Welcome to A P Today News. Visakha Pendurthi B J P T D P Janasena ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మరుక్షణమే దివ్యాంగులకు ఆరు వేల పెన్షన్ అని ప్రకటన. మేనిఫెస్టోలో పొందుపరిచే విధంగా బీజేపీ టీడీపీ జనసేన ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మరుక్షణం దివ్యాంగులకు ఆరు వేల పెన్షన్ ఇస్తామని ప్రకటించడం చాలా హర్షణీయమని బీజేపీ టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు హర్షం వ్యక్తం చేశారు. దీనికి సంఘీభావంగా పెందుర్తి జనసేన పార్టీ ఆఫీస్ నందు నాయకుల చిత్రపటానికి పంచకర్ల రమేష్ బాబు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ బటన్ నొక్కి అభివృద్ధి గాలికి వదిలేసే ప్రభుత్వం మాది కాదని, అభివృద్ధి సంక్షేమం పరుగులు పెట్టించే ప్రభుత్వం మాది అని వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో పీల శ్రీనివాస్, వేగి పరమేష్, పిన్నింటి పార్వతి మరియు ఇతర నాయకులు పాల్గొన్నారు.
నీలాగా బటన్ నొక్కాను బటన్ నొక్కాను అని చెప్పి అభివృద్ధిని గాలికి వదిలేసే ప్రభుత్వం మాది కాదు. ఇది గుర్తుపెట్టుకోండి. అభివృద్ధి సంక్షేమం రెండు చేసినోడే ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర పాలకుడుగా అర్హత పొందుతాడు. మరి నువ్వేం చేసావంటే ఇరవై ఐదు మంది ఎమ్మెల్యే మండి కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తానన్నారు. మరి మూడు తగ్గాయి, ఇరవై రెండే ఇచ్చారని చెప్పి చేయలేదా? లేకపోతే నీ మీద కేసులు ఉన్నాయా అని భయపడి మోడీ గారికి తల వంచావా ఐదు సంవత్సరాలు? ఒకసారి ప్రజలు ఆలోచించమని కోరుతా ఉన్నాను. రాష్ట్రాన్ని ఏ విధంగానూ కేంద్రంతో పోరాటం చేయకుండా, కేంద్ర సహకారం కూడా తీసుకోకుండా, నీ కేసులు నీ మీద ఉన్న అభియోగాలు ఎక్కడ నువ్వు తలెగరేస్తే ఇబ్బంది పెడతాయి అని చెప్పి ఐదు సంవత్సరాలు తలంచుకు బతికేశావు. మేమైతే మంచి రిలేషన్ మెయింటైన్ చేసే కేంద్రం నుంచి నిధులు తెస్తాం. చంద్రబాబు నాయుడు గారు కేంద్రం నుంచి నిధులు తేవటంలో దిట్ట, గతంలో కూడా మనం చూసాం, ఇప్పుడు కూడా భవిష్యత్తులో కూడా అదే జరగబోతా ఉంది. అభివృద్ధి సంక్షేమం రెండు కూడా పరుగులు పెట్టించే ప్రభుత్వం రాబోతా ఉంది. ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ, ఇండస్ట్రీస్ కానీ, ఉద్యోగ